హలో అండి, welcome to my channel. ఉసిరికాయ పచ్చడి ఈజీగా 15 నిమిషాల్లో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇది కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో మనకు మార్కెట్లో 30 రూపీస్కి కేజీ అలా వస్తున్నాయి ఉసిరికాయలు. సీజన్ ఉన్నప్పుడే మనము ఇలా ఉసిరికాయలను తీసుకొని ఇలా పచ్చడి కానీ ఒరుగు కానీ చేసుకోవచ్చు. నేను ఉసిరికాయ ఒరుగు ఎలా చేయాలో కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇది ఈజీగా చేసుకోవచ్చండి. ఉసిరికాయ ఈ పచ్చడి మాత్రం మనకు నెల రోజులు నిల్వ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ఉసిరికాయను ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీంట్లో హాఫ్ స్పూను ఉప్పు, హాఫ్ స్పూను పసుపు, సగం స్పూను ఉప్పు, సగం స్పూను పసుపు వేసుకోండి, టీ స్పూన్స్. ఇవి 15 ఉసిరికాయలండి. 15 ఉసిరికాయలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇలా కలుపుతున్నాను. ఇది రాత్రికే మనము కలిపి పెట్టుకోవాలి, ఊరాలన్నమాట. కొంచెము ఉప్పు పసుపు ఉసిరికాయ ముక్కలు అనేది బాగా పీల్చుకోవాలి. అప్పుడు మనము పొద్దున 9 గంటలకు కానీ 9 తర్వాత ఎప్పుడైనా దీనికి పోపు పెట్టేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది. అప్పటికప్పుడు మనం 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. దీన్ని ఊరబెట్టుకోవడమే ఉంటుంది. దీంట్లో సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. స్కిన్ కూడా చాలా మృదువుగా అవుతుంది. తరచుగా మనము ఈ ఉసిరికాయను అనేది వాడుతూ ఉండాలి. సీజన్ ఉన్నప్పుడే మనము ఇలా తీసుకొని ఇలా పచ్చడి కానీ ఒరుగు కానీ చేసి పెట్టుకోవాలి. ఇది నేను 11 గంటలకు ఇలా ఓపెన్ చేసి దీంట్లో పోపు పెట్టుకుంటున్నాను. దీంట్లోకి ఒక నిమ్మకాయ, ఒక ఎల్లిగడ్డ, ఆ ఎల్లిగడ్డ మొత్తం పడుతుందండి. ఎంత ఎక్కువ వేస్తే ఎల్లిపాయలు అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొన్ని పొళ్ళు వేసుకుందామండి. కొద్దిగా ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఎందుకంటే ఉసిరికాయలు తక్కువగా ఉన్నాయి కాబట్టి హాఫ్ స్పూను జీలకర్ర పొడి, జీలకర్రను వేయించుకొని పొడి చేసుకున్నాము. అలాగే ధనియాల పొడి, ధనియాలను కూడా వేయించుకొని ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా మెంతు పొడి. ఇప్పుడు ఒక స్పూను ఆవాలను ఇలా మిక్సీకి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఆ పౌడర్ని కూడా వేసేసుకోండి. దీంట్లో ఆవ పొడి వేయడం వల్ల మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి, తొందరగా పాడవదు. ఇలా బాగా కలిపేసుకోవాలి, ముక్కలకు బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎల్లిపాయలను ఇలా పొట్టు తీసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. లేకపోతే కచ్చాపచ్చ చిన్న రాయితోటి దంచుకోండి దాన్ని. నేనైతే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె పోసుకోండి పోపుకి. దాంట్లో హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు, ఒక 7-8 ఎండుమిరపకాయలు సుంచి వేసుకుంటున్నాను నేను. అలాగే అవి వేగంగానే చిటపటలాడంగానే మనము కట్ చేసుకున్న ఎల్లిపాయలను కూడా వేసుకోండి. ఎల్లిపాయలు వేయంగానే స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎందుకంటే మాడిపోతాయి. ఇప్పుడు ఆ వేడిలోనే ఈ ఎల్లిపాయలు వేగిపోతాయి. దాంట్లోనే కొద్దిగా పసుపు వేయండి. ఆల్రెడీ మనం పసుపు వేసి ఊరబెట్టాం కాబట్టి ఒక పావు స్పూను పసుపు, ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసేయండి. అంతే, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక నిమ్మకాయ రసం అంతా పడుతుందండి. 2 ముక్కల్లా కట్ చేసుకొని ఇలా రసం పిండేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకు పోపు అంతలోపు చల్లారిపోతుంది. ఇలా పోపు చల్లారాకనే పచ్చళ్ళలో కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే మనకు పచ్చడి అనేది వేడికి పాడైపోతుంది. అందుకనే చల్లగా అయిపోయినాక అప్పుడు కలుపుకోవాలి మనం పచ్చడి. కలుపుకొని ఇంకా రెడీ అయింది, తినేయడమే. బాగా కలిపేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నూనె తక్కువైంది, కావాలంటే ఇంకో హాఫ్ స్పూను నూనె కూడా పోసుకోవచ్చు. నేనైతే తక్కువనే వేసుకున్నాను. ఇలా రైస్లోకి కలుపుకొని తినేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఒగరుగా అన్ని టేస్ట్లు ఉంటాయి దీంట్లో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉసిరికాయను చాలా ఔషధ గుణాలు ఉన్న పండు అని అంటారు. దీన్ని ఇంగ్లీష్లో గూస్బెర్రీ అని కూడా అంటారు. ఇండియన్ గూస్బెర్రీ అని అంటారు. ఉసిరికాయలో విటమిన్ సి, విటమిన్ ఈ అనేది పుష్కలంగా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్తో నిండి ఉంటుంది. ఉసిరికాయ తరచుగా తింటూ ఉంటే మనకు జీర్ణాశయము చాలా బాగుంటుంది, జీర్ణశక్తి పెరుగుతుంది మరియు రోగ నిరోధక శక్తి పెంచుతుంది. మనకు జుట్టుకు కూడా చాలా మంచిదండి. ఉసిరికాయ తరచుగా మనం పిల్లలకు కూడా ఇస్తూ ఉండాలి. ఇలా సీజనల్ ఫ్రూట్స్ మనము వాడుతూ ఉండాలండి. మనకు హెల్త్కి చాలా మంచిది. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది దీంట్లో. ఇలా ఉసిరికాయలను కొన్ని ముక్కలను, ఇవి ఒక 30 కాయలు ఉన్నట్టున్నాయి ఉసిరికాయలు. ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని దీంట్లో ఉప్పు కలిపి ఇలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. అలాగే తెల్లగా అలాగే ఉంటుంది. మనం ఎండకు పెడితే నల్లగా అయిపోతాయి. అంటే నీడకు ఆరబెట్టుకోండి, ఫ్యాన్ కింద నీడకు ఆరబెట్టుకోండి. ఒక 4 రోజులు ఆరితే చాలు, సరిపోతుంది. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, అంతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, సాల్టీగా, పుల్ల పుల్లగా, పిల్లలు కూడా ఇష్టపడతారు.